చంద్రబాబుపై దాడి, TDP షాకింగ్ నిర్ణయం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అలాగే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై మంత్రి ఆర్కే రోజా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కుటుంబాలను చీల్చడంలో చంద్రబాబు ఆరితేరిన వ్యక్తి అని విమర్శించారు. ఇక షర్మిల మెడలో ఉన్న కండువా కాంగ్రెస్ పార్టీదైతే ఆమె చదివే స్క్రిప్ట్ మాత్రం చంద్రబాబుది అని రోజా కామెంట్ చేశారు. మూడుసార్లు ముఖ్యమంత్రి పదవిలో ఉన్న చంద్రబాబు మేనిఫెస్టోలో పెట్టినవి అమలు చేశానని ధైర్యంగా చెప్పుకోగలరా అని ఆవిడ ప్రశ్నించారు. ఇప్పుడేమో మళ్ళీ అవకాశం ఇవ్వండి అంటూ సిగ్గు లేకుండా అడుగుతున్నారని రోజా అన్నారు. అప్పుడు ఎన్టీఆర్ కుటుంబాన్ని చీల్చిన చంద్రబాబు ఇప్పుడు వైఎస్ఆర్ కుటుంబాన్ని చీల్చే పనిలో పడ్డారని, అసలు చంద్రబాబుకు ఇలాంటి అవకాశం ఇవ్వడమే షర్మిల చేసిన తప్పని రోజా పేర్కొన్నారు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం మాట ఇస్తే నిలబడతారనే నమ్మకం ప్రజల్లో ఉందని, రాజశేఖర రెడ్డి ఆత్మక్షోభించే విధంగా షర్మిల వ్యవహరిస్తున్నారని రోజా మండిపడ్డారు. ఎన్నికల్లో పోటీ చేసేందుకు చంద్రబాబు చంద్రబాబుకు అభ్యర్థులు కూడా దొరకడం లేదని, ఇక వైసీపీ నుంచి తరిమేసిన నాయకులనే అభ్యర్థులుగా పెట్టుకునే పరిస్థితికి దిగజారన్నారు. నగరి నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదంటూ TDP అనుకూల మీడియా తప్పుడు ప్రచారం చేస్తోందని, ఇక్కడికి వచ్చి చూస్తే కళ్లకు కనిపిస్తుందని రోజా ఘాటు వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో పార్టీ పెట్టుకున్న షర్మిల ఇప్పుడు ఏపీ TDP జనసేనల కోసం, అంటే ఏపీలో TDP జనసేనల కోసం ఏం చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారని రోజా అన్నారు. ఏపీకి వచ్చిన షర్మిల అన్ని అబద్ధాలే మాట్లాడుతున్నారంటూ విమర్శించారు.